ఇచ్చిన అరడజన్లో నాలుగు పనికిరాని సీట్లే అవుతున్నాయి.
హ్మ్.
కాబట్టి అలా కాదు, వీళ్ళు కొంతమంది ఇంకోటి అసెంబ్లీ స్థానాలు కూడా అసలు పొరపాటున కూడా పనికిరానటువంటి సీట్లు బీజేపీకి ఇచ్చారు.
అవును. ఆ! అంటే వాళ్ళ లిస్టు, వీళ్ళ లిస్టు సంబంధం లేనన్నట్టు. వీళ్ళు అడిగేయి వాళ్ళు ఇచ్చేస్తానన్నవి.
అది దాంతో కొంతమంది సీనియర్లు ఒరిజినల్గా మొట్టమొదటి నుంచి సంఘ పరివార సంస్థల నుంచి వచ్చిన వాళ్ళు, ఏబీవీపీ నుంచినో విహెచ్పి నుంచినో ఆర్ఎస్ఎస్ నుంచినో వచ్చి పార్టీ నాయకులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అది అధిష్టానానికి లేఖ రాశారు.
హ్మ్. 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 హ్మ్.
పది మంది కలిసి సంతకాలు పెట్టి మరీ రాశారు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు ఎక్కడా ప్రెస్ మీట్లు పెట్టలా, లీక్ చేయలా, పార్టీ ధిక్కరణ చర్యలు చేయలా.
హుహు. హ్మ్.
పురంధేశ్వరికి ఇచ్చారు, నడ్డాకి పంపించారు, పార్టీ కార్యాలయంలో ఇచ్చారు.
హ్మ్.
కానీ అది తెలివిగా లీక్ చేసి చేశారు పార్టీ కార్యాలయం నుంచి ఒక గ్రూప్, అది యాంటీ గ్రూప్ అయినా సరే వాళ్ళు స్టాండ్ బై అయ్యి ఉన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇది అధినాయకత్వం నోటీస్కి వెళ్ళింది.
హ్మ్.
రెండోది, మొన్న ఈ మధ్య నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ మీటింగ్ జరిగింది, బీజేపీని కూడా అక్కడికి వెళ్తుంది.
హ్మ్.
ఆ టైంలో ఆంధ్రాకి సంబంధించి తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమైనాయి. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీకు ఏమైనా అర్థం ఉందా?
హ్మ్.
మనం అడిగిన సీట్లు కాకుండా వాళ్ళు ఇచ్చిన తీసుకునే స్థితిలో ఎందుకు మనకు అసలు పొత్తు అన్నటువంటిది.
హ్మ్.
దాంతోనే అసలు ముందుగా అనౌన్స్ చేయాలనుకున్నటువంటి చంద్రబాబు ఆపేయాల్సి వచ్చింది. ఇప్పుడు దాని వలన ఈ మూడు కూడా వదిలేసేయమని అడుగుతున్నారని, ఇది విజయనగరము, అనకాపల్లి, నరసాపురం వదిలేసి దానికి బదులుగా హిందూపురము, ఏలూరు, విశాఖపట్నం ఇవన్నీ అడుగుతున్నారని ఇట్లాంటి రకరకాల ఈక్వేషన్స్ నడుస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి వీళ్ళు ఎవరికి చెప్తారు? అధినాయకత్వానికి చెప్తారు.
హ్మ్.
ఎమ్మెల్యే స్థానాలు కూడా అధినాయకత్వానికి వాళ్ళు ఇదిగో ఈ స్థానాల లిస్టు వాళ్ళు ఇచ్చిపోయారు, వీళ్ళని దాని మీదన స్క్రూటినీ చేసి ఇమ్మన్నారు.
హ్మ్.
ఇక్కడ పురంధేశ్వరి ఏం చేసింది, వాటిట్లలో మనం ఏది గెలవగలం ఏది ఓడిపోతాం అన్నది లెక్కిస్తూ ఇంకా ఏవి అడిగితే బెటర్ అన్నటువంటి లిస్టుని ఈవిడ పంపించింది అధినాయకత్వానికి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే వాళ్ళు ఏమేమి అడగచ్చు అన్నది వాళ్ళు పంపించారు ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇదంతా కూర్చుని మాట్లాడడం కోసం పిలిపించారు.
అంతర్గత విభేదాలన్నా పెరిగే అవకాశం ఉంటదా దీనివల్ల?
భారతీయ జనతా పార్టీలో ఆ ప్రాబ్లం ఏముండదండి, ఇప్పుడు ఒక సంఘర్షణ ఉంటుంది ఏది ఇంటర్నల్గా, కానీ కొట్టుకు సావరు వాళ్ళు, పని చేసుకుపోతారు అంతే.
ఉండదా? ఉంటది. హ్మ్. హ్మ్. అంటే అసంతృప్తితోనే పని చేసుకుపోతారా? అంటే లోపల ఉన్న లో ఉండకుండా అయితే ఉండదు కదా!
అసలు తెలుగుదేశంతో పొత్తు అంటేనే ప్రతి ఒక్కళ్ళు అసంతృప్తి ఉంది, పని చేసుకుపోవట్లా అంతే అది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.